సార్, నా భర్త కరెంట్ షాక్ వల్ల చనిపోయినాడు. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. నాకు ఆరోగ్యం బాగలేదు. ఇంట్లో డైలీ గడవడం కూడా కష్టం. ఇద్దరు పిల్లలను చూసుకోవాలంటే చిన్న పిల్లలు కాబట్టి కష్టంగా ఉంది. నాకు కుట్టు మిషన్ కుట్టడం వచ్చు, కానీ నాకు మీ వినాయక ఫౌండేషన్ సార్ వాళ్ళు నాకు కుట్టు మిషన్ ఇప్పించి, నేను రోజు జర జరగడం కూడా కష్టంగా ఉంది కాబట్టి జీవనోపాధిగా నేను కుట్టు మిషన్ కుట్టుకొని పిల్లల్ని పోషించుకోగలనని దయచేసి నాకు సహాయం చేస్తారని చెప్పి కోరుకుంటున్నాను.
నువ్వు గన్న నలుసునైన తలసి తలసి రార పెనిమిటి, ఏ నువ్వు గన్న నలుసునైన తలసి తలసి రార పెనిమిటి.
ఇక్కడ మనము చూస్తే చాలా హృదయవిదారకంగా ఉంది. ఇక్కడ ఈమె పేరు వచ్చేసి లైవ్ లో ఈమె పేరు సుమతి. ఈమె భర్త విధి నిర్వహణ భాగంగా కరెంటు శాఖ వల్ల చనిపోవడంతో కుటుంబ పరిస్థితి అస్తవ్యస్తంగా ఉంది. చిన్నపిల్లలతో చాలా ఇబ్బంది పడుతుంది ఆమె. ఆమె ఎక్కడ కూడా అవుకు నుంచి దువ్వూరు పట్టణం వచ్చి ఇక్కడ వాళ్ళ అమ్మ దగ్గర దయనీయమైన జీవనం సాగిస్తుంది. అంటే రోజువారీ జీవనం అంటే అక్కడ అత్త మామ కానీ పూర్తిగా వాళ్ళు వదిలిపెట్టేశారు, మాకు సంబంధం లేదు, మీరు ఎటైనా బతుకని వదిలిపెట్టడంతో బ్రతుకు కోసము తన స- అత్తగారు ఊరు వదిలిపెట్టి తన ఇక్కడ దూరికి వచ్చి వాళ్ళ అమ్మ దగ్గర వాళ్ళ అమ్మకు పింఛను వచ్చితే ఆ పింఛన్ మీద ఆధారపడి ఇక్కడ బతకడానికి వచ్చారు. చాలా దయనీయంగా ఉంది. చాలా సార్లు ఇక్కడ మనకు వాలంటీర్ నాగవేణు గారు మన దృష్టికి తీసుకోవడం జరిగింది ఈ పరిస్థితి గురించి. ఆమె మనకు ఏమన్నా మీకు ఏమన్నా సాయం కావాలని అడిగితే మనకు కుట్టు మిషన్ తీస్తే గినా నేను ఏదైనా ఆ కుట్టు మిషన్ కుట్టుకుంటూ ఈ పిల్లలు నేను ఇబ్బంది లేక చదువుకుంటాను అని చాలా సార్లు మనకు చెప్పడంతో ఈ రోజు మన లైవ్ లో చూస్తున్నాం చూడండి. ఇది పెద్ద సాయమేం కాదు. కుట్టు మిషన్ అంటే రోజువారీ జీవనానికి ఇబ్బంది లేకుండా ఆమె కనీసం రెండు బ్లౌజులు కుట్టుకున్నా కానీ ఈ పిల్లలకి ఇబ్బంది లేకుండా జీవనం సాగించడానికి ఈ రోజు మనం సహాయం చేస్తున్నాము. ఈ సహాయం కానీ మన దాతలు ఆ, శ్రీ కుమారస్వామి చంద్రకళ దంపతులు దృష్టికి తీసుకుపోతారు. వెంటనే స్పందించి ఈ తల్లికి ఏమని చెప్పి లైవ్ లో చూడండి. ఈ చూసే కుట్టు మిషన్ దీనికి సంబంధించిన దీనికి సంబంధించిన కానీ మనకు ఇవ్వడం ఇవ్వడంతో ఈ రోజు ఆమె అంటే వాళ్ళ అమ్మగారి దగ్గర ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చి మనం ఇస్తున్నాము. ఇది పెద్ద సాయం కాదు. భగవంతుని ఆశీస్సులు ఆ దంప దాతలు శ్రీ కుమారస్వామి చంద్రకళ దంపతులు. ఇంకా ఆ ఈ తల్లికి సాయం కావాలి. ఎందుకంటే చాలా దయనీయంగా ఉంది. ఆ తల్లి బాధపడుతుంటే మనం ఇక్కడ చూడలేకన్నా, ఎందుకంటే పిల్లలకు స్కూల్ పోయినా కానీ ఇబ్బంది పడుతుంది చెప్తా ఉంది. కాబట్టి చూసే మిత్రులు ఇంకా మనము ఈ కుటుంబానికి అండగా ఉండడానికి మనం అందరం కలిసి కన్నా ప్రయత్నం చే- ప్రయత్నం చేద్దాము. ప్రతి ఒక్కరు స్పందించి ఈ తల్లికి సాయంగా కోరుతున్నాం. దాతలు శ్రీ కుమారస్వామి జంతుకుల దంపతుల దంపతులకు ప్రత్యేకంగా చెప్తున్నాం. ఎందుకంటే ఇటువంటి కుటుంబాలకు Sri Vinayaka Foundation మేము నిరంతరం అండగా ఉన్నాము. దాదాపు ఇప్పటికి ఈ రోజు ఈ తల్లికి ఇచ్చిన మిషన్ తో నూట ముప్పై ఎనిమిది మిషన్లు మనం ఇటువంటి మహిళలకు అందించి ఇబ్బంది లేకుండా జీవనోపాధి కల్పించడం జరిగింది. ఇది పెద్ద చిన్న సహాయం పెద్ద సహాయం కాదు. ప్రతి ఒక్కరు శ్రీ వినాయక ఫౌండేషన్కి సపోర్ట్ చేయండి. Thank you.
Kumaraswamy అన్నకు ధన్యవాదాలు. నాకు కుట్టు మిషన్ ఇచ్చినందుకు మీకు కృతజ్ఞతలు సార్.
మీరు నాకు సపో నాకు సహాయం చేసి సపోర్ట్గా ఉంటారని కోరుకుంటున్నాను. నేను ఈ కుట్టు మిషన్ కుట్టుకొని పిల్లలను జీవనోపాధిగా చూసుకుంటాను. ఇంకా మీరు ఏమైనా సహాయం చేయగలుగుతారని కోరుకుంటున్నాను సార్.
ఈ మహిళ ఈయన ఈమె భర్తను పోగొట్టుకొని చాలా పరిస్థితి బాగలేక ఆ ఇంట్లో నుంచి బయటికి రాలేని పరిస్థితి, ఇద్దరు చిన్న పిల్లలు, పని చేయలేని పరిస్థితి. ఆ నుంచి వచ్చేసి మాకు అంతో ఇంతో తెలియడం వల్ల మేము వినాయక వినాయక ఫౌండేషన్ తరపున గోపాలకృష్ణ గారికి తెలియజేయడం జరిగింది. ఆయన వెంటనే స్పందించి ఈ కుటుంబిషన్ని ఈ కుటుంబాన్ని ఆదుకోవడం వల్ల చాలా చాలా ఆమె ఆర్థిక పరిస్థితి నుంచి కొంచెం కోలుకోవడం వల్ల ఆ కుటుంబానికి మేలు చేసినందుకు వినాయక ఫౌండేషన్ కి గోపాలకృష్ణ సార్కి నమస్కారం.
Thank you thank you.